syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. 2024లో జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో ఆరోగ్య కారణాల వల్ల తాను పోటీ చేయడం లేదని గిద్దలూరు శాసనసభ్యులు అన్నా వెంకట రాంబాబు ప్రకటించారు. మార్కాపురంలోని తన నివాసంలో బుధవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ mp magunta కుటుంబంపై సంచలన ఆరోపణలు చేశారు. నెల్లూరు జిల్లాకు చెందిన మాగుంట కుటుంబం 1991 నుంచి పదవులు అనుభవిస్తూ జిల్లాకు ఏం చేశారో చెప్పాలని ప్రశ్నించారు. త్వరలో నాలుగో తరం నాయకుడు సైతం రాజకీయాల్లోకి రానున్నారని, వీరంతా జిల్లాకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చారో ప్రజలు ఆలోచించాలని ఎమ్మెల్యే anna rambabu పేర్కొన్నారు. మాగుంట విషయంపై వైకాపా అధిష్టానం తనను మందలించినా తాను మాత్రం వెనక్కు తగ్గే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు.
అలాగే మీడియా ద్వారా ఇంకొక విషయం కూడా నేను మాట్లాడదలుచుకున్నా. 1991వ సంవత్సరం నుండి ఈ రోజుటి వరకు అంటే సుమారు 34 సంవత్సరాల నుండి మాగుంట కుటుంబాన్ని ప్రకాశం జిల్లా ఆదరించింది. 1991 నుండి ఈ రోజుటి వరకు అంటే సుమారు 34 సంవత్సరాల కాలం నుండి ప్రకాశం జిల్లా మాగుంట కుటుంబాన్ని ఆదరించింది. కానీ మాగుంట కుటుంబము ప్రకాశం జిల్లాకు చేసినది ఏంది అని చెప్పేసి ఆలోచన చేయాల. మాగుంట కుటుంబము నెల్లూరు జిల్లా నుంచి ఇక్కడికి వస్తే 34 సంవత్సరాలు, 34 సంవత్సరాలు అంటే చిన్న సబ్జెక్ట్ కాదు. స్వాతంత్రం వచ్చిన దాంట్లో 50% పీరియడ్ అంత అధికారం ఇచ్చినటువంటి ఈ మాగుంట కుటుంబము ఏమి ఈ జిల్లాకు చేసింది? ఏదన్నా ఒక ప్రాజెక్ట్ ఇచ్చినారా? లేదా రామాయపట్నం కోసం మనస్ఫూర్తిగా ఏమన్నా సపోర్ట్ చేసినారా ఆ రోజు? లేదా వాళ్ళ ఇండస్ట్రీస్ ఏదన్నా సొంతంగా నెలకొల్పి ఏమన్నా ఉద్యోగాలు ఏమన్నా కల్పించినారా? 34 సంవత్సరాల నుండి మిమ్మల్ని ఇన్ని దఫాలు పార్లమెంటు సభ్యులను చేస్తే వాళ్ళు ఏం చేసినారనేది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి గమనించాలా. వాళ్ళని ఎందుకు ఆదరించాలో ప్రజలు ఆలోచన చేయాలా. ఎందుకు ఆదరించాలా కుటుంబాన్ని? ఈరోజు ఇప్పటికి ముగ్గురు అయిపోయిండ్రు, ఇప్పుడు నాలుగో ఆయన రాబోతున్నాడు ఫీల్డ్లోకి. వీళ్ళని ఎందుకు ఆదరించాలా పార్టీ, ఈ ప్రకాశం జిల్లా ప్రజలు? నేను పార్టీలకు అతీతంగా దయచేసి ఆలోచన చెయ్యండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనల్ని ప్రకాశం జిల్లాను ఆదరించే వ్యక్తుల్ని చూసుకోండి. ఏ పార్టీ అనేది కాదు, డబ్బున్న మహారాజులు కాబట్టి ఏ పార్టీలైనా వస్తారు, ఏ పార్టీలైనా వస్తారు. పార్టీలు కాదు ఇక్కడ ముఖ్యం, వ్యక్తులు చూడండి. వాళ్ళు చేసినటువంటి ఈ 34 సంవత్సరాల్లో ప్రకాశం జిల్లాకు ఏం చేసినారో కూడా గమనించండి.
తద్వారా తీర్పియండి. ఇటువంటి వాళ్ళు ఉండేందువల్ల మనకు జరిగింది ఒరిగింది ఏమీ లేదు అనేది కూడా ప్రజలు గమనించాలా. ఈ విషయం మీద నా పార్టీ అధిష్టానం నన్ను ఎన్ని మందలించినా ఏం చేసినప్పటికీ కూడా జరగబోయేటువంటి ఎన్నికల్లో ఈ కుటుంబాన్ని ఎందుకు గాను ఆదరించాలా, ఎందుకు ఆదరించకూడదు అనే దాని మీద మాత్రం జిల్లా వ్యాప్తంగా నాకు చేతనైన విషయం ప్రజలకు విజ్ఞప్తి చేస్తా. తదుపరి వాళ్ళ ఇష్టం, దానికి నేను బాధ్యుని కాదు. ఏదేమైనప్పటికీ మీ అందరికీ ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియపరుచుకుంటూ మరొక పర్యాయము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణలు చెప్తూ నేను వారి ఆదేశాలు శిరసావహించినందుకు క్షమాపణలు చెప్తూ వారి కార్యకర్తగా కొనసాగుతాను అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.